శ్రీ సత్యసాయి జిల్లా hindupuram కేంద్రంగా ఆధ్యాత్మిక కారిడార్ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు కాకినాడ శ్రీపీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి వెల్లడించారు. యువత చెడు వ్యసనాలకు లోను కాకుండా hindupuram పార్లమెంటు పరిధిలో దాదాపు పదివేల మంది యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు ఆయన తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పరిపూర్ణానంద స్వామి మాట్లాడారు. జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో hindupuram పార్లమెంట్ అభ్యర్థిగా bjp party నుంచి పోటీ చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఆయన పేర్కొన్నారు. ఈ విషయాన్ని bjp పార్టీ పెద్దలు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, వారు సానుకూలంగా స్పందించారని ఆయన తెలియజేశారు. hindupuram పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో చదువుకున్న యువతి యువకులకు వివిధ కంపెనీలలో ఉద్యోగాలు కల్పిస్తానన్నారు. హిందూపురంలో గోవధ ఎక్కువగా జరుగుతోంది. తాను అధికారంలోకి రాగానే వాటిని నివారించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గోవధకు పాల్పడే వారిపై వారిపై కఠిన చర్యలు తీసుకునేలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు.
ఈరోజు సమావేశం యొక్క ముఖ్య అంశం ఏంటంటే, ప్రధానంగా జాబ్ ఫెయిర్ అనే ఒక కార్యక్రమాన్ని hindupuram అంటే ప్రధానంగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను అనుసంధానం చేస్తూ హిందూపురంలో పెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా ఒక యాభై నుండి అరవై లేని పక్షంలో హిందూపురంలో కాదు ఆంధ్రాలో కూడా ఉండ నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, నాకు ఆ నమ్మకం ఉంది.
స్వామి, హిందూపురంలో ఈ గోవధశాలలు దాదాపు రెండు వందలు అనఫిషియల్గా నడుస్తున్నాయి. స్థానిక నాయకులు ఒకటి రెండు రోజులు అట్లా ఆపగలిగినారు. కానీ మీరు శాశ్వత పరిష్కారం హిందువులకు అండగా నిలబడి ఆ దుకాణాలు మూసివేయించే ప్రయత్నం ఏమైనా చేయగలరు?
నేను గో ప్రేమికుల్లో నేను నెంబర్ వన్, నేను గో సేవలో నెంబర్ వన్. నేను గోవుల్ని వధించడం కంటే ఒక గోవుని పెంచుకుంటే ఎంత అభివృద్ధి ఉంటుందో నేను ఇక్కడ ప్రత్యక్షంగా దాన్ని పెట్టి నేను చూపిస్తాను. ఒక పది ఆవు వీళ్ళు కూడా నిన్నటి నుంచి మేము అదే కసరత్తు చేస్తున్నాం. పిల్లలకు కూడా మేము రాగానే అది చెప్తాము. మీరు దయచేసి మీడియా వాళ్ళు ఇది కొద్దిగా సీరియస్గా తీసుకుని మొత్తం పిల్లలందరికీ చేరేలాగా మీ యొక్క మాధ్యమాల ద్వారా మనం తెలియచేయగలిగితే పిల్లలకి ఉద్యోగము అనేటువంటి ఏర్పాట్లు ఏదైతే మేము చేస్తున్నామో ఇటువంటి ఇబ్బందులు కల్పించే అంశాలని మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకునేలాగా మీరు కొద్దిగా హెచ్చరికలు జారీ చేయొచ్చు. అంటే మీరు వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు, అవగాహన కల్పించవచ్చు. అంతేకాకుండా ఇందులో రెండు మూడు రౌండ్స్లో కూడా వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఇందులో ఎలిజిబిలిటీ ఒక ఇది ఉంటుంది ప్రధానంగా, అంటే వాళ్ళ యొక్క అర్హత. రెండోది వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా సవ్యంగా ఉండాలి. వాళ్ళు టెన్త్ అయితే టెన్త్ సర్టిఫికేట్, ఇంటర్ అయితే ఇంటర్ సర్టిఫికేట్, అంటే ఆ కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు అవన్నీ పరిశీలనలోకి తీసుకుంటారు. వాళ్ళ దగ్గర మళ్ళీ ఏ సబ్జెక్టులైనా ఉండిపోయి అది సరిగ్గా కాకపోయి ఉండి ఆ సర్టిఫికేషన్స్ కరెక్ట్గా లేకపోతే మళ్ళీ కంపెనీలు అవి ఇబ్బంది పడతాయి. కాబట్టి ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభం చేస్తున్నాము. దైవం యొక్క అనుగ్రహంతో మంచి మంచి కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి, చాలా మంచి కంపెనీలు వస్తున్నాయి. నిజంగా మేము ఊహించినటువంటి స్థితిలో వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యారు. కాబట్టి వీళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి వాళ్ళందరినీ తీసుకురావడంలో హర్ష అని అలాగనే కార్తీక్ అని వీళ్ళు చాలా గట్టిగా ప్రయత్నాలు చేసి కృషి చేశారు. కాబట్టి మీరు మాధ్యమం ద్వారా కొంత తెలియచేయండి. మధ్యాహ్నం పిల్లలందరికీ కూడా వచ్చిన వాళ్ళకి, దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడే కానీ ఎవరైతే ఈ ప్రాంగణంలోకి వస్తారో రిజిస్టర్ అయినటువంటి పిల్లలు ఆ పదివేల మంది వస్తే పదివేల మందికి, లేదా ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఇక్కడ భోజనం ఏర్పాట్లు కూడా నేను నాకు పరిచయం ఉన్నటువంటి నాకు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక ఒక ఉద్యమంలా చేస్తున్నా, ఒక యజ్ఞంలా చేస్తున్నా. కాబట్టి మీరందరూ తప్పక సహకరించి దీనికి పూర్తిగా దీనికి విస్తృతమైనటువంటి ప్రచారం మీ మాధ్యమాల ద్వారా కల్పించగలరని, అలాగనే మీడియా మిత్రుల యొక్క పిల్లలు కూడా ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోగలిగితే వాళ్ళకి మంచి కంపెనీల ద్వారా ఆఫర్ వస్తే వాళ్ళకు కూడా భవిష్యత్తు బాగుంటుందనేటువంటిది నా అభ్యర్థన. మీరందరూ తప్పకుండా దీన్ని ఈ ఏడు నియోజకవర్గాల పరిధిలో hindupuram పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందనేటువంటిది నా భావన. తప్పకుండా ఇది దిగ్విజయం కావడంలో మీడియా యొక్క పాత్ర సంపూర్ణంగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆలోచించాలనంటే నన్ను ఉపయోగించుకొని నన్ను వాళ్ళు దగ్గర పెట్టుకొని hindupuramni అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచన అందరిలో కలిగించి అందరికీ కనుక ఆ సంకల్పం వస్తే hindupuramni ఐదేళ్లలో ఒక అద్భుతమైనటువంటి ఒక జిల్లాగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో, అంటే పార్లమెంటులో మోడీ గారు చెప్పుకునే విధంగా ఇది hindupuram అత్యద్భుతంగా డెవలప్ అయిందని చెప్పుకునే విధంగా దాన్ని నిలబెట్టగలిగే నిరంతర శ్రామికుడిగా నేను ఆ సేవ చేసి చూపెట్టగలను.
స్వామి నా
స్వామి సార్, ఇక్కడ మనకు సౌత్లో ఇప్పుడు నార్త్ ఇండియన్లో అయితే స్వామీజీని గురూజీని వాళ్ళు ఎక్కువ బిలీవ్ చేస్తారు. ఈ సౌత్ ఇండియన్కి వచ్చేసరికి ఫైనాన్స్ మ్యాటర్ చాలా ఉంటాయి. అంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయడం ఇక్కడ కుదరదు. సో మీరు డబ్బు పంచుకోకుండా మీ దీన్ని ఎట్లా తీసుకోబోతున్నారు?
అవకాశం రాబోతుంది. నేను ప్రాజెక్ట్ వర్క్ చేసి నేను మోడీ గారికి అప్పచెప్తాను, ఏమండి ఇది పరిస్థితి అని. దానికి వాళ్ళ దగ్గర నేను వెళ్ళి మాట్లాడి చెయ్యాలి చెందాలి అనుకున్నప్పుడు నాకు మాధ్యమం ఏంటి, ఇక్కడ ఎన్నికల్లో నేను నిలబడాలి, గెలిపిస్తే మీ తరపు నుంచి మీ గొంతుకుగా మీ మాటగా నేను అక్కడ తీసుకెళ్ళి ఇదిగో మనకు ఓట్లు వేసి గెలిపించారు, మన మీద నమ్మకం పెట్టుకున్నారు, ఇది చేయాలి. ఆయన కూడా వచ్చి వెళ్ళారు, ఆయన దృష్టి ఉంది, పక్కాగా ఉంది, దీన్ని అభివృద్ధి చేయాలనే లోపల ఉంది. కాబట్టి ఇక్కడ మీకు hindupuram నేను చెప్తున్నాను ఒక మాట, ఒక్క పైసా ముట్టుకోకుండా నీతిగా నిజాయితీగా ఈ హిందూపురం జిల్లాని, అంటే సత్యసాయి జిల్లాని అభివృద్ధి చేయాలి అని ఒక సంకల్పంతో వస్తే ఐదేళ్లలో మీ అందరి జీవితాల్లో అద్భుతమైన ఆలోచనలు, ఒక అ- అభివృద్ధి, ఒక మార్పుని మనం చూపించేదానికి నేను నేను శాయశక్తిలా పనిచేస్తాను.